చూడండి, I am a teacher. Okay, as a teacher I will teach you how to get the fluency in English. As a teacher I will teach you how to get the fluency in English. Okay, 1 minute, I will write here. As a teacher
Yes sir.
I will teach you how to get the fluency in English. So చూడండి Praveen, as a teacher means I'm your teacher. అంటే నేను మీ టీచర్నే, నేను మీకు టీచ్ చేస్తాను. I will teach you how to get the fluency in English. మీకు ఇంగ్లీష్లో ఫ్లూయెన్సీ ఎలా గెయిన్ చేయాలనే దాన్ని నేను చేస్తాను. మీన్స్ I'm your teacher అనేది ఒక రోల్ ప్లే చేస్తున్నాను.
Okay sir.
సో యాజ్ అనేది ఎప్పుడు ప్లే ఆ రోల్. యాజ్ తర్వాత ఎప్పుడు ఒక నౌన్ వస్తుంది. ఓకే, మనం ఇప్పుడు యాజ్ తర్వాత నౌన్ వచ్చే యూసేజ్ గురించే నేర్చుకుంటున్నాము. వింటున్నారా ప్రవీణ్?
అవును sir.
So
వింటున్నా sir, వింటున్నా.
as means act is used to refer, act is used to refer a role play. అంటే I'm act as a teacher, I'm act as a teacher of you. So నేను మీ Teacher లాగా యాక్ట్ చేస్తున్నాను, అంటే నేను మీ టీచర్ని.
Yes sir.
Okay, if I say I will tell you how to handle the situation when it goes out of your hand. So I will tell you how to handle the difficult situations when it goes out of your hand like a brother. చూడండి, I will tell you how to handle, అంతేనా? హ్యాండిల్ స్పెల్లింగ్
అంతే సార్.
వెళ్ళొచ్చుద్దా ఇంకో? ఓకే, చూద్దాం. How to handle the situation difficult to handle situation when it goes, అంటే మన కంట్రోల్ నుంచి వెళ్ళిపోతుంది కదా, చేతిలో నుంచి.
అవును sir.
When it goes out of hands, like చూడండి Praveen, I will tell you how to handle the situation when it goes out of your hand like your brother. అంటే నేను మీ బ్రదర్ని కాదు ఇక్కడ, అర్థమవుతుందా ప్రవీణ్?
అర్థమవుతుంది సార్.
నేను యాక్ట్ చేస్తున్నాను. Like is use to act as someone, appear someone, act someone.
Yes sir.
నేను మీ బ్రదర్ని కాదు కదా, లైక్ your brother, మీ బ్రదర్ లాగా నేను చెప్తాను.
అవును సార్,
అర్థమవుతుందా ప్రవీణ్? ఇది ఎవ్వరు చెప్పట్లేదు, నాకు అదే చాలా అనిపించింది.
అర్థమవుతుంది సార్.
ఇది ఎలా తెలుసుకుంటారు వీళ్ళు? లాగా అని చెప్తారు, యాజ్ వచ్చినప్పుడు లాగా అని చెప్తారు, లైక్ వచ్చినప్పుడు లాగా అని చెప్తారు.
నేను కూడా అదే అనుకుంటున్నాను సార్.
ఎలా అర్థమవుతుంది? ఇప్పుడు లైక్ అనేది to act like someone, to act as. చూడండి ఇక్కడ కూడా యాజ్ వస్తుంది, to act as someone. And it is use to show appearance, their appearance. ఆమె నీలాగా, ఆమె అపియరెన్స్ చూడండి, ఆమె ఆమె అమ్మలాగా అందంగా ఆమె. So she looks like her mother. ఆమె అపియరెన్స్ని చూపిస్తుంది, లేదంటే ఆమె బిహేవియర్ని చూపిస్తుంది. You are look like your father అంటే అతని బిహేవియర్ని చూసి నువ్వు మీ ఫాదర్ లాగానే ఉన్నావు అని చెప్తావు కదా. So when he was doing something, so అతను ఏమైనా అరుస్తున్నాడు, అతను ఏమైనా చిరాకు పడుతున్నాడు, ఇరిటేట్ అవుతున్నాడు, అప్పుడు చెప్తాం నువ్వు మీ ఫాదర్ లాగానే ఉన్నావు కదా అంటాం. అక్కడ నువ్వు ఉన్నావు అంటే ఆ సిచ్యువేషన్ ఏంటి? అక్కడ నీ బిహేవియరు మీ ఫాదర్ బిహేవియర్ లాగానే ఉంది అంటే ఏంటి ఇక్కడ కంపేర్ చేస్తున్నాము. సో అంతే కదా, act as your father behaviour, అతని ఫాదర్ బిహేవియర్ కానీ లేదు అంటే అపీరెన్స్, అతని అపీరెన్స్ కానీ అతని బిహేవియర్ కానీ వేరే వాళ్ళలాగా ఉన్నప్పుడు అప్పుడు మనం లైక్ అనేది యూజ్ చేస్తాం. లాగా లాగా అని చూడకూడదు. ఇప్పుడు ఇక్కడ వచ్చేసినప్పుడు యాజ్ వచ్చినప్పుడు ఏంటి, నేను మీ ఓకే ఇక్కడ ఇదే రాద్దాం చూడండి. As your father I will tell you how to handle the situation when it goes out of your hand. ఇక్కడ చూడండి, as your brother. As your brother అంటే ఏంటి? నేను మీ బ్రదర్నే. అర్థమవుతుందా ప్రవీణ్? నేను ఏమి యాక్ట్ చేయట్లేదు మీ బ్రదర్ లాగా. లైక్ your brother అంటే నేను మీ బ్రదర్ లాగా నేను చెప్తున్నాను ఎలా హ్యాండిల్ చేయాలో సిచ్యువేషన్ని. యాజ్ your brother అంటే నేను బ్రదర్నే, మీ బ్రదర్నే, అంటే రోల్ ప్లే చేస్తున్నాను. As your brother I will tell you how to handle the situation. As a teacher I will tell you how to get the knowledge in English, నేను చెప్తాను. As a doctor I will give treatment.
Okay sir.
అర్థమవుతుందా ప్రవీణ్? యాజ్కి లైక్కి.
అదే సార్.
యాజ్ అనేది ఎప్పుడు యాజ్ పక్కన నౌన్ వచ్చింది అనుకోండి ప్రవీణ్, గుర్తుపెట్టుకోండి, ఒక రోల్ ప్లే చేస్తుంది. అంటే యాజ్.
Okay sir.
So నేను ఒక న్యూస్ పేపర్ చేశాను అనుకుంటా, మార్నింగ్ ఈవినింగ్ చేశాను సంథింగ్. సో The accused was identified as some, ఒక పేరు ఉంటుంది, యాజ్ రాజేష్, యాజ్ రామ్. అంటే యాజ్ తర్వాత ఆ రామ్ అనేది ఏంటిది?
Yes sir.
నౌన్. అది ఆ రామ్ అనేది ఏంటిది?
అవును సార్.
నౌన్ కదా. ఆ నౌన్ని ఏది డిఫైన్ చేస్తుంది? యాజ్ చేస్తుంది. ఇక్కడ రాసిన చూడండి, యాజ్ తర్వాత నౌన్ వస్తుంది. అంటే ఏంటి? మాడిఫై చేస్తుంది. అంటే ఆ యాజ్కు ముందు, ఆ యాజ్ తర్వాత వచ్చే నౌన్ని మాడిఫై చేస్తుంది. అంటే ఏంటి అంటే ఆ రోల్ ప్లే చేస్తుంది. యాజ్ ఏనా రోల్ ప్లే. యాజ్ తర్వాత ఎప్పుడు నౌన్ వచ్చినా ఇది ఫస్ట్ యూసేజ్ ఆఫ్ యాజ్. ఇంకా చాలా యూసేజ్ ఆఫ్ యాజ్లు ఉన్నాయి. అన్ని లాగా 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 పెట్టేసి ఇంకా సెంటెన్స్ ఇచ్చేసేస్తుంటారు.
అవును సార్.
అర్థమవుతుందా ప్రవీణ్?
అర్థమవుతుంది సార్.
మీరు
మీలాగా ఎవరు చెప్పలేదు సార్.
అడిగారు కాబట్టి చెప్తున్నా ప్రవీణ్. మీకు డౌట్ ఇంకో అంటే కమింగ్ క్లాసెస్ ఇది మనకి కమ్ అక్రాస్ అవుతాం ఇవన్నీ మనం.
Okay sir.
So మనం ఎందుకు ఇంత క్లియర్ కట్గా చెప్పుకుంటున్నాం అంటే ఇక్కడే కన్ఫ్యూజ్, ఇక్కడ మనకు రాకపోతే ఇంకా తర్వాత ఏమొస్తుంది? సెంటెన్స్ మేకింగ్ అనేది, ప్రొనౌన్స్ అనేది రాకపోతే ఇప్పుడు నేను ఇచ్చిన కోర్సులో ఎంతమంది స్టూడెంట్స్ ఉన్నారో ఆఫ్లైన్ కానీ ఆన్లైన్ కానీ అందరూ ప్రొనౌన్స్లో అసలు దాన్ని ఏమంటారు తెలుగు డిట్టా అంటారు కదా, ఇలా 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 మిమ్మల్ని నేను అడుగుతాను ఇప్పుడు తర్వాత మీరు ఎలా అయిపోతారంటే నేను అడగంగానే చెప్తుంటారు, అడగంగానే చెప్తుంటారు.
అవును. మాస్టర్ చేసినట్టు.
ఎక్కడికి వెళ్ళినా మీరు అసలు ఒక మిస్టేక్ చేసినా మీరు కరెక్ట్ చేసుకుంటారు. Why you are speaking in English wherever you go. So మీరు కరెక్ట్ చేసుకుంటారు.
Okay
ఒకవేళ తప్పు చెప్తే ఇన్ కేస్, లేదంటే మీరు కరెక్ట్ చెప్పేస్తారు ఫస్టే,
okay sir.
మీరు అలాగా అయిపోతారు ఇప్పుడు. సో గుర్తుపెట్టుకోండి, లైక్ వచ్చినప్పుడు టు యాక్ట్ యాజ్ సమ్ వన్ అంటే to like to show the appearance of someone, to show the appearance of, to show the behaviour of someone, వేరే వాళ్ళ behaviour, like your father, your scolding, your abusing like your father, నువ్వు మీ నాన్నలాగే అబ్యూస్ చేస్తూనే ఉన్నావు అని చెప్తాం కదా, అలాగా.
Okay. Okay. Yes sir.
అదే యాక్ట్ అంటే as your father I will tell you how to get the success in life, I will tell you how to make money, so I will tell you how to run the what is business. So అర్థమవుతుందా ప్రవీణ్?
Okay. అర్థం సార్. ఇప్పుడు మనం లైక్ వచ్చినప్పుడు మనం యాడ్ చేసినట్టు మనకు మీనింగ్ వస్తుంది. ఇప్పుడు యాజ్ వచ్చినప్పుడు సార్, యాజ్ ప్లస్ నౌన్ వచ్చినప్పుడు అది కూడా మనం ఒక క్యారెక్టర్ చూపిస్తుంది.
అవును, అది అవుతుంది. యాజ్ your father అంటే యువర్ ఫాదరే, మీ నాన్న.
అవును sir, character.
నేను మీ నాన్నలాగా, సో మేము నీ నాన్నలాగా అంటే మేము నాన్న కాదని కాదు అక్కడ అర్థం. As your father, I'm your father, he is playing your father role in your life.
Yes yes It's type of reflection.
ఇప్పుడు మీ ఫాదరే ఆయన, as your father I will tell you my son అని చెప్తారు.
అవును సార్.
ఇంకో ఒక మనకి ఒక, సో ఒక మామయ్య గారు ఉన్నారు, లేదంటే పెద్దనాన్నగారు ఉన్నారు, ఒక వేరే వాళ్ళు ఉంటారు కదా, వాళ్ళు చెప్తుంటారు మాకు ఏమైనా సలహాలు ఇవ్వాలంటే like your father I will tell you. Like your father అంటే ఆయన మన ఫాదర్ కాదు, కానీ నేను అలా యాక్ట్ చేస్తాను నేను ఫాదర్ లాగా. నేను అప్పుడు సజెషన్స్ ఇచ్చినప్పుడు like your father I will tell you, మీ నాన్నగారు లాగా అనుకుని నేను మీకు సలహా ఇస్తున్నాను అని చెప్తూ ఉంటారు. అర్థమవుతుందా ప్రవీణ్?
అర్థమవుతుంది సార్.
నేను మీ టీచర్ లాగా అనుకుంటే మీకు సలహా ఇస్తున్నాను అని చెప్పాను అనుకో, like your teacher, your teacher is someone like చెప్పినప్పుడు నేను కాదు కదా, యాజ్ your teacher అంటే నేనే నీ టీచర్ని.